కోరుట్ల కేంద్రంలోని వెంకటేశ్వర ఆలయంలో రెండవ రోజు విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ రెడ్డి మరియు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, అలాగే రాష్ట్ర నాయకులు జువ్వాడి కృష్ణారావు, అలాగే మాజీ మున్సిపల్ చైర్పర్సన్ వేణు, అలాగే కాంగ్రెస్ పార్టీ టౌన్ ప్రెసిడెంట్ గంగాధర్, అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు, అలాగే ముఖ్యంగా Telangana state working journalist association వ్యవస్థాపక అధ్యక్షుడు టైగర్ అలీ నవాబ్ ఈ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ రెడ్డితో భేటీ అయి, అలాగే మా తెలంగాణ జర్నలిస్టులు యూనియన్లో ఉన్న జర్నలిస్టులందరికీ ముఖ్యంగా రాష్ట్ర మరియు జిల్లా అక్రిడేషన్ కమిటీలో తీసుకోవాలని కూడా, అలాగే సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్ళాలని కూడా రెఫర్ ప్యాడ్ని అందజేసిన Telangana state working journalist association వ్యవస్థాపక అధ్యక్షులు టైగర్ అలీ నవాబ్.
సమావేశంలో నాతో పాటు పాల్గొంటున్న మరో ముఖ్య అతిథి పెద్దలు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు, పెద్దలు కృష్ణారావు గారు, డాక్టర్ అనూప్ గారు, ఈ దేవాలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయినటువంటి పెద్దలు ఉప్పాల ప్రభాకర్ గారు, మాకు మేనమామ, అదేవిధంగా ప్రసాద్ కుమార్ చైర్మన్ ఉన్నటువంటి సందర్భం. ఇప్పుడు ఈ దేవాలయాల ఉప దేవాలయాలకు సంబంధించిన ప్రతిష్టా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని కూడా ప్రీమియర్ కమిటీగా పనిచేసినటువంటి మిత్రులు గంగయ్య గారు, ప్రభాకర్ గారు, తిరుమల గంగాధర్ గారు, భూషణం గారు, తిరుమల గంగాధర్ గారు, భూషణం గారు, అదేవిధంగా అనిల్ గారు, రాజన్ గారు, వేరన్న, ఇంకా చాలామంది గౌరవ కౌన్సిలర్లు ఉన్నారు, మహిళా కౌన్సిలర్లు కూడా ఉన్నారు. ఈ కార్యక్రమంలో మెట్పల్లి నుంచి వచ్చిన నరసన్న, నరసగౌడ్ గారు, శోభాగౌడ్ గారు, చాలామంది మహేందర్, అందరి పెద్దలందరికీ కూడా, మిత్రులందరికీ, ఈ కార్యక్రమ దాతలుగా ఉన్నటువంటి పెద్దలు, సోదరిమణులు, భక్త జనులు, కోరుట్ల పట్టణ పుర ప్రముఖులు, పాత్రికేయ మిత్రులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బాగా గుర్తు పెద్దలు జువ్వాడి రత్నాకరరావు గారు దేవాదాయ శాఖ మంత్రులుగా ఇంకప్పటికి కాలేదు. వారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, నేను దేవస్థానం చైర్మన్గా vemulawada ఉన్నప్పుడు కోరుట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ పునరుద్ధరణ కొరకు ప్రాచీన కాలం నుండి ప్రాంతంలో పేద ప్రజలకు, పట్టణ ప్రజలకు ఆరాధ్య దైవంగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోయే క్రమంలో వేములవాడ రాజన్న ఆలయం నుండి నిధులు కావాలన్నప్పుడు ఆ సమయంలో ఆ కాలంలో 4 లక్షలంటే పెద్ద, ఆ రోజు చాలా, అంటే అప్పుడు బహుశా నేను అనుకుంటా 1000 రూపాయలకు సలాకు క్వింటల్ ఉన్నట్టుండే, 80 రూపాయలకు 90 రూపాయలకు సిమెంట్ దొరికే సమయంలో 4 లక్షల రూపాయలు వెంటనే, ఎందుకంటే నేను ఆలయ కమిటీ చైర్మన్ కావడంలో కీలక పాత్రలో అప్పుడు రత్నాకర్ గారు ఉండరు, పెద్దలు ఈ ప్రాంతంలో జీవన్ రెడ్డి గారు కూడా ఆ సమయంలో శ్రీధరబాబు గారు, జీవన్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు తొలుతగా నాకు అవకాశం రావడం, 4 లక్షల రూపాయలు నేను నిధులు ఇవ్వాలని చెప్పి తీర్మానం చేసి తదుపరి కాస్త ఆలస్యమవుతున్నప్పుడు దేవాదాయ శాఖ మాచులు ఇన్ఛార్జి దేవాదాయ శాఖ మాచులు జేసీ దివాకర్ రెడ్డి గారు ఉండే. వారి దగ్గరికి ఇద్దరం వెళ్ళినప్పుడు జేసీ దివాకర్ రెడ్డి గారు, అరే మేము పట్టణంలో ఉన్న దేవాలయం నుంచి పల్లెల్లోకి ఇవ్వాలి కానీ మళ్ళీ పట్టణంకి ఇస్తున్నాం అనే మాట కూడా వారు అన్నప్పుడు, పట్టణం అయినప్పటికీ కోట్ల పురాతన దేవాలయం తప్పక ఇవ్వాలంటే వారు వెంటనే సంతకం పెట్టడం, 4 లక్షల రూపాయలు ఇవ్వడం బాగా గుర్తు. దాంతోటే తర్వాత ప్రభాకర్ అన్న మా మేనమ్మ గారు ఇక్కడ చైర్మన్ గారు రత్నాకర్ గారు ఎంపీ చేయడం, నరసింహన్న కానీ కృష్ణారావు గారి ప్రత్యేక చొరవ. ఆ రోజు దేవస్థానం ముందు నాతో భూషణం ఇంకా చాలామంది ఇక్కడ నుంచి కూడా డైరెక్టర్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ముందుకు వచ్చినప్పుడు ఈ ముందర ఉన్న అన్ని చిన్న చిన్న ఇండ్లు ఉండే, అన్ని ఇండ్లు ఉండే, ఇంత విశాలం లేకుండా అన్ని ఇండ్లు ఉండే. వాటిని కూడా వారితో మాట్లాడి ఇక్కడి నుంచి మరో ప్రాంతానికి దేవాదాయ శాఖ భూమిని వారు కేటాయింపజేసి చాలా శ్రమకు ఓర్చి ఈరోజు దేవాలయాన్ని పునరుద్ధరింపబడి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించే విధంగా ఉప దేవాలయాలు కూడా ఈరోజు విశ్వక్షేణుడు కానీ, లక్ష్మీదేవి ఆలయం కానీ, ఆంజనేయ స్వామి ఆలయం కానీ, రాజగోపురాలు కానీ, విమాన రాజగోపురం అని చెప్పని ఆనాటి చేసుకొని మరి మధ్యలో 10 సంవత్సరాల కాలంలో అలాంటివి ఎలా ప్రతిష్ట కార్యక్రమం జరగకుండా మళ్ళీ ఇప్పుడు పెద్దలు కృష్ణారావు గారి చొరవతోటి ఈ ప్రతిష్టా కార్యక్రమం జరిగేటువంటి కార్యక్రమం జరగడం, అందులో మళ్ళీ ఆనాడు ఈ వేదిక మీద, ఇదే వేదిక మీద వచ్చిన ఆ రోజు రత్నాకర్రావు గారు పక్కన, ఈరోజు వారు లేకున్నప్పటికీ కూడా వారి కుటుంబంలో ఉన్నటువంటి కృష్ణారావు గారు ఉండడం, మళ్ళీ ఇదే దేవాలయంలో 2 శతాబ్దాల తర్వాత ఇంచుమించు మళ్ళీ ఈ దేవాలయంలో అడుగుపెట్టి స్వామివారి ఆశ తీసుకునే అవకాశం రావడం, అది కూడా ఒక శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్ హోదాలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందదాయకంగా ఉంది. అనేక సందర్భాల్లో దేవుని దర్శించినప్పుడు శాసనసభ్యుడిగా చేయించండి అని చెప్పి ఒక్కరు ఈరోజు వచ్చి ధన్యవాదాలు కూడా చెప్పుకుంటున్న కార్యక్రమం. నేను చదువుకున్నప్పుడు కూడా ఇదే వేములవాడ ఈ దేవాలయం నుంచే ఎక్కువగా మాణిక్యం సార్ ఇంట్లో కిరాయి ఉంటుంటే కోట్లాలో ఇంటర్మీడియట్ చేసినప్పుడు ఇదే కాలేజ్ నుంచి అనేక సందర్భాల్లో కాలేజీకి వెళ్ళినప్పుడు కూడా దేవుని దండం పెట్టుకునే అవకాశం. అలాంటిది ఒక పేదవాడికి ఒక శాసనసభ్యుడు కావడం, ఒక విప్పు కావడం, ఈ విధంగా రావడం అనేది ఇది పూర్వజన్మ సుకృతంగానే నేను ఈ సందర్భంగా భావిస్తూ, దేవాలయాలన్నీ కూడా భక్తులతో ఈ మధ్యలో కిటకిటలాడుతున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. ఇప్పుడు శ్రావణ మాసం చక్కటి ఈ ప్రతి ఏటా శ్రావణ మాసంలో ప్రతి దేవాలయాలు భక్తులతో కిటకిటలాడడం, ఆ తర్వాత భక్తులు కోరుకున్న కోరికలు కానీ లోకకళ్యాణం జరగాలన్నటువంటి కార్యక్రమం కానీ మనం ఆధ్యాత్మిక కేంద్రాలుగా శోభిల్లుతున్నటువంటి ఈ దేవాలయాల అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా కంకణ బద్దులై సేవ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తున్న సందర్భంలో ఇక్కడ ఈ అవకాశం నాకు రావడం, మీ అందరికీ కూడా ఈరోజు అనేక మంది దాతలకు సన్మానం చేసే కార్యక్రమం రావడం ఆనందదాయకంగా ఉందనే మాట ఈ సందర్భంగా చెప్తూ, మన పురాతన మన తాత ముత్తాతల నుండి కానీ మన సాంప్రదాయాలు మనం కాపాడుకుంటూ లోక కళ్యాణం జరగడానికి, లోకశాంతి జరగడానికి ఆయా గ్రామాల నుండి గ్రామ దేవతలు కానీ కుల దేవతలు కానీ ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు జరుపుకోవడము, కుంకుమ పూజ కార్యక్రమం చేయడము, అన్నదాన కార్యక్రమాలు చేయడము, వార్షికోత్సవాలు చేయడము, బ్రహ్మోత్సవాలు, ఈ విధంగా ఏ రకంగా పూజలు బ్రాహ్మణోత్తములతో చేపట్టినప్పుడు కూడా లక్ష్యం ఒకటే, లోక కళ్యాణం జరగాలి, అందరూ బాగుండాలి, అందరూ.
మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతిష్ట ఆంజనేయ స్వామి విశ్వక్సేన లక్ష్మీదేవి విగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులైనటువంటి ప్రభుత్వ విప్ వేములవాడ దేవస్థానం మాజీ చైర్మన్ వేములవాడ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా జగిత్యాల శాసనసభ్యులు మా బావగారు అయినటువంటి సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా డాక్టర్ అనూప్ గారు, అదేవిధంగా శీలం జైన్ గారు వాళ్ళ అన్నదానానికి వారు రైస్ పంపిన విధంగానే ఎంతమందికి అంటే అంతమందికి వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా అన్నం అనిల్ గారు కలర్ చేయించడం జరిగింది, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొత్త సురేష్ గారు విగ్రహాల ప్రతిష్టాపన, అదేవిధంగా పవన్ ఉపాధ్యక్షులు, మున్సిపల్ ఉపాధ్యక్షులు పవన్ గారు కిరాణం వారందరికీ కూడా రేపటి అన్నదాన కార్యక్రమానికి వారందరూ కూడా పూనుకున్నారు. ఎందుకంటే ఇది గత 13 సంవత్సరాల నుంచి ఆ రెండు గురువులు కూడా మీకు ఫోన్లో చూపిస్తా. అంటే ఏ విధంగా అది ప్రతిష్ట ఖాళీ ప్రతిష్టకు నోచుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ 10-13 సంవత్సరాల నుంచి ఎవరు కూడా పట్టించుకోలేదు.
అది నేను గతంలో ముక్కోటి ఏకాదశికి 2 సంవత్సరాల కింద వచ్చి మాట్లాడినా కూడా ఈ ప్రజాప్రతినిధులు మీరు పట్టించుకోవాలి, దీన్ని ప్రతిష్ఠ చేయించాల్సిన బాధ్యత ఇవాళ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అని చెప్పినప్పటికీ కూడా ఏనాడు పట్టించుకోలేదు. కానీ నాకు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మాకు ఒక ఆలోచన వచ్చింది, దీన్ని ఇమీడియట్లీ ఫస్ట్ దీన్ని ప్రతిష్ఠ చేయాలన్న ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా దాతలు ముఖ్యం. ఎందుకంటే పాపం ఇప్పుడు 3 మెన్ కమిటీ భూషణం కావచ్చు, గంగాధర్ కావచ్చు, ప్రభాకర్ కావచ్చు, వాళ్ళందరి దగ్గరికి కలెక్షన్ చేసి ఒక కార్యక్రమం చేయాలంటే ఎంత ఇబ్బందో చేసినోనికే తెలుస్తుంది, కష్టపడ్డోనికి తెలుస్తుంది ఒక కార్యక్రమం చేయాలంటే. కానీ ఇప్పుడు మీరు చూసి 13 సంవత్సరాల నుంచి ఎవరు చేయలేదంటే వీళ్ళందరూ అర్థం ఎంత కష్టపడితే ఈ 13 సంవత్సరాల నుంచి కాంది ఇవాళ అవుతుందంటే ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి భక్తులందరూ కూడా రేపటి 5:30కు ప్రతిష్ట కార్యక్రమానికి అందరూ హాజరై, భక్తులు పొద్దున మార్నింగ్ పొద్దున 5:30కు అందరూ హాజరై ఏదైతే ప్రతిష్ట కార్యక్రమాన్ని విజయవంతం చేసి దేవుని కృపకు పాత్రలు కాగలరని మీకు ప్రజలందరూ తెలియజేస్తూ, అదేవిధంగా విలువైన సమయాన్ని ఆది శ్రీనివాస్ గారు వారు ఎంతో బిజీ ఉన్నప్పటికీ రాష్ట్రంలో విప్పు కాబట్టి ముఖ్యమంత్రి గారి దగ్గర వారికి ఉన్నటువంటి అనుబంధం కావచ్చు, రేపు కాబో మంత్రి గారు కూడా కావచ్చు, అదేవిధంగా మన సంజయ్ గారు ఎమ్మెల్యే గారు, జగిత్యాల శాసనసభ్యులు వారు విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు వారి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు జగిత్యాల శాసనసభ్యులు మా బావగారు అయినటువంటి సంజయ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, వేదికపై ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ జువ్వాడి కృష్ణారావు గారికి, చైర్మన్ నా పాత మిత్రులు మాజీ కౌన్సిలర్ కూడా ఇప్పుడు ప్రస్తుత కౌన్సిలర్ కూడా సీనియర్ నాయకులు ఉప్పాల ప్రభాకర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం పాల్గొంటున్న డాక్టర్ అనూప్రావు గారికి, పట్టణ ప్రముఖులు చాలామంది ఉన్నారు. అనిల్ గారు, వేణు గారు, మధు గారు, ప్రసాద్ గారు, ప్రకాష్ గారు, సురేష్ సేటు, ఇంకా చాలామంది నేను కలిసిన వివిధ సమాజంలోని ఎన్నో ఉన్నత వర్గాల నుంచి ఉన్నారు. సత్యం గారు మాజీ కౌన్సిలర్, చాలామంది ఉన్నారు. అందరి పేర్లు కూడా నేను చెప్తే సమయం ఎక్కువైతే ఎవరైనా పేరు చెప్పకపోతే అందరికి కూడా పేరు పేరున భగవద్బంధువులందరికీ, పాత్రికేయ మిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు పెద్దలు జువ్వాడి
ఎప్పుడూ ముందుండే కృష్ణ అని అందరూ పిలుస్తూ ఉంటాం ప్రేమగా. కొందరు కృష్ణారావు గారు రాజకీయాలు అనుకుంటాం. కృష్ణ గారు ఈ కార్యక్రమం రమ్మని చెప్పడం, మరి నేను గతంలో పెద్ద ఎక్కువ రాజకీయ కార్యక్రమాలకు కోరుట్ల మెట్పల్లి రాలే, 10 ఏళ్ళకి రాజకీయాలు లాగా. కానీ ఇక ఈ కృష్ణారావు గారి వాళ్ళ కుటుంబంతో అనుబంధం పొందుతాం. రెండవది మరి కొత్తగా రేవంత్ రెడ్డి గారితో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న సందర్భంలో ఒక ఉన్నత పదవిలో ఉన్న మిత్రులు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస గారు కూడా వస్తున్నారని చెప్పి తెలిసి, అదేవిధంగా ఈ వెంకటేశ్వర స్వామి పురాతన ఆలయం చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ చూస్తుంటుంది, ఆలయంలో కూడా దర్శనం చేసుకోవాలని చెప్పి రావడం జరిగింది. మరి ఈ సందర్భంలో చాలా సంతోషం. కీర్తిశేషులు జువ్వాడి రత్నాకరరావు గారి ఆశీస్సుతోటి మిత్రులు ప్రభాకర్ గారు, అదేవిధంగా ఆశీర్వన కూడా వేములవాడ దేవస్థానం చైర్మన్ ఉండ్రి, ఇక్కడ అందరూ కూడా ఇక్కడ దాతలు ఇప్పుడు చూసినాం, చాలా మంది సహకారంతో ఈ ఆలయం అభివృద్ధి అయింది. ఎవరి ధర్మాన్ని మనం వాళ్ళు రక్షించుకోవాలి. ధర్మో రక్షిత రక్షిత అంటాం. ఇంకో ధర్మాన్ని మనం ద్వేషించద్దు, కానీ మన ధర్మాన్ని రక్షించుకోవడం మన అందరి బాధ్యత. హిందూ బంధువులైన మనందరూ కూడా మరి ఇక్కడ ఉండి ఆది దేవుడైన వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ఎప్పుడూ స్వయంభూ ఇక్కడ కొలువైన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి పరచుకోవడం, మధ్యలో అభివృద్ధిలో కుంటుపడడం, ఆ తర్వాత ఇప్పుడు వక్తలు చెప్పినట్టు మళ్ళీ ఇక్కడ మంచిగా విశ్వక్సేనుని ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయడం అభినందనీయం. దీంట్లో పాల్గొన్న అందరికీ మరియు దాతలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంలో నన్ను ఆహ్వానించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.